Vaikunta Dwara దర్శనాల్లో ఈసారి సామాన్య ప్రజలకు పెద్దపీట వేస్తున్నట్లు టీటీడీ ఈవో శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ తెలిపారు. తిరుమల అన్నమయ్య భవన్లో శుక్రవారం ఉదయం నిర్వహించిన డయల్ your EO కార్యక్రమంలో ఆయన వైకుంఠ ద్వార దర్శనాల ఏర్పాట్లపై పూర్తి వివరాలు వెల్లడించారు. నవంబర్ పదిహేడు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాల్లో విజయవంతంగా ముగిసిన తర్వాత భక్తుల సౌకర్యార్థం మరింత మెరుగైన వైకుంఠ ద్వార దర్శన ఏర్పాట్లు చేపట్టినట్లు చెప్పారు. డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు మొత్తం పది రోజుల పాటు వైకుంఠ ద్వార దర్శనాలు ఏర్పాటు చేసినట్టు తెలిపారు. ఈ కాలంలో అందుబాటులో ఉన్న నూట ఎనభై రెండు గంటల దర్శన సమయంలో నూట అరవై నాలుగు పాయింట్ పదిహేను గంటలను సామాన్య భక్తులకే కేటాయించడం టీటీడీ తీసుకున్న కీలక నిర్ణయమని వివరించారు. ఈ పది రోజుల్లో సుమారు ఏడు పాయింట్ డెబ్బై లక్షల మంది భక్తులు స్వామివారి దర్శనం పొందేలా ఏర్పాట్లు చేసినట్టు పేర్కొన్నారు. డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి మరియు జనవరి ఒకటి తేదీల్లో సర్వదర్శనం టోకెన్లను ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా జారీ చేయగా, నవంబర్ ఇరవై ఏడు నుండి డిసెంబర్ ఒకటవ తేదీ వరకు ఇరవై ఐదు లక్షల మంది భక్తులు డిప్ కోసం నమోదు చేసుకున్నారని తెలిపారు. డిసెంబర్ రెండవ తేదీన జరిగిన ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా ఒకటి పాయింట్ డెబ్బై లక్షల మంది భక్తులకు టోకెన్లు కేటాయించారు. మొదటి మూడు రోజుల్లో ఎస్ఈడి శ్రీవాణి దర్శనాలు రద్దు చేసిన టీటీడీ మిగిలిన ఏడు రోజులకు ఈ రోజు ఉదయం పది గంటలకు శ్రీవాణి దర్శనం టికెట్లు, మధ్యాహ్నం మూడు గంటలకు ప్రత్యేక ప్రవేశ దర్శనం ఎస్ఈడి టికెట్లను ఆన్లైన్లో విడుదల చేయనున్నట్టు తెలిపారు. రోజుకు శ్రీవాణి దర్శనం వెయ్యి టికెట్లు, ఎస్ఈడి పదిహేను వేలు టికెట్లు అందుబాటులో ఉంటాయి. జనవరి రెండు నుండి ఎనిమిదవ వరకు భక్తులకు వీక్యూసీ టూ ద్వారా సర్వదర్శనం ఏర్పాటు చేస్తారు. ఈ పది రోజుల్లో తిరుపతిలో సర్వదర్శనం టోకెన్లు జారీ చేయరని, ప్రత్యేక దర్శనాలను పూర్తిగా రద్దు చేసినట్టు స్పష్టం చేశారు. స్వయంగా వచ్చేవారైనా ప్రోటోకాల్ ప్రముఖులకు మాత్రమే దర్శన అవకాశం ఉంటుందని చెప్పారు. దాతల కోసం టికెట్లను ఈ రోజు ఉదయం పది గంటలకు ఆన్లైన్లో బుకింగ్కు అందుబాటులో ఉంచారు. అలాగే జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో స్థానికులకు దర్శన అవకాశం కల్పిస్తూ డిసెంబర్ పదవ తేదీన ఆన్లైన్ బుకింగ్కు అవకాశం కల్పిస్తున్నట్టు తెలిపారు.